హాయ్ అండి, good evening, welcome to our live. బాగున్నారా? టీ తాగిలా? ఏం చేస్తున్నారు? లైక్ కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కామెంట్స్ పెట్టండి. హైలో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అండి. 9 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, లైక్ కొట్టండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. రూపీ హేమ హాయ్ అండి, కూడా good evening, welcome to our live. బాగున్నారా? టీ తాగిలా? ఏం చేస్తున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హైలో ఉండకండి, చాట్ చేయండి.
సందీప్ కుమార్ గారు హాయ్ అండి, good evening, welcome to our live. బాగున్నారా? టీ తాగిల్లా? ఎలా ఉన్నావు? బాగున్నానండి సందీప్ గారు, మీరు బాగున్నారా? లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. శ్రీ గారు హాయ్ అండి, good evening, welcome to our live. Double tap చేయండి, లైక్ వస్తుంది. Are you from Peddapalli district అండి? డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఫస్ట్ లైక్ కొట్టండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, డబల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నాను. లైక్ కొట్టండి. గోవిందరావు గారు హాయ్ అండి, good evening, welcome to our live. Like కొట్టండి, లైక్ కొట్టండి ఫస్ట్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. తిన్నారా మేడం? పేరు చెప్పండి ప్లీజ్. సమత అండి నా పేరు. తిన్నాము. లైక్ కొట్టట్లేదు, లైక్ కొట్టండి. నవ్వుతున్నాను. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Thanks so much అండి. ఝాన్సీ హాయ్ అండి, good evening, welcome to our live. బాగున్నారా? టీ తాగిల్లా? లైక్ కొట్టండి, లైక్ కొడితేనే లైవ్ అనేది ఇంకొందరికి నోటిఫికేషన్ వెళ్తుంది. ప్లీజ్ లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి అందరూ. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, హైలో ఉండకండి. శ్రీనాథ్ గారు హాయ్ అండి, good evening, welcome to our live. బాగున్నారా? Thanks so much అండి. ఎందుకండి లైక్ కొట్టండి, లైక్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. పొల్లయ్య గారు హాయ్ అండి, బాగున్నా, నేను బాగున్నా, మీరు బాగున్నారా? Good evening, welcome to our live. Sri గారు ఏమైందండి madam? Hair style super, okay, thanks so much అండి. లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్.
ఏ సౌండ్ తక్కువ పెట్టరా.
Hi sister, hi Swapna sister, బాగున్నారా? Good evening, welcome to our live. బాగున్నారా? టీ తాగిల్లా? ఏం చేస్తున్నారు? లైక్ కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. Thanks so much Swapna sister, reels బాగుంటాయి. Thanks so much sister. Okay, thanks so much అండి గోవిందరావు గారు. వైసీపీనా టీడీపీనా? హాయ్ అండి వెంకటేష్ గారు, హాయ్ అండి, good evening, welcome to our live. బాగున్నారా? టీ తాగిలా? టిఫిన్ టీ తాగిలా? గుడ్ ఈవినింగ్ అందరికీ. లైక్ కొట్టండి ప్లీజ్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. ఛానల్ ఫస్ట్ టైం ఇస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టండి అంటున్నా, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
రామకృష్ణ గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ తాగిలా? టిఫిన్ చేసి చీ రామా. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. లైక్ కొట్టండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కామెంట్ పెట్టండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఛానల్లోకి వెళ్ళేసి వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు 10 లైక్స్ కంప్లీట్ చేయండి.
చెప్పవా? అప్పుడప్పుడు.
కేశవరావు గారు హాయ్ అండి. కలిశేవరావు గారు హాయ్ అండి. Good evening, welcome to our live.